తెలుగు చలనచిత్ర నిర్మాతల మండలి, తెలుగు చలనచిత్ర వాణిజ్య మండలి, Telangana State Film Chamber of Commerce Movie Artist Association తరఫున గురువారం హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ భారీ మెజారిటీతో గెలుపొందిన సందర్భంగా కలిసి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
తెలుగు చలనచిత్ర నిర్మాతల మండలి, తెలుగు చలనచిత్ర వాణిజ్య మండలి, Telangana State Film Chamber of Commerce Movie Arts Association తరపున గురువారం హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ భారీ మెజారిటీతో గెలుపొందిన సందర్భంగా కలిసి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, నందమూరి బాలకృష్ణ తెలుగు సినీ ఇండస్ట్రీలో యాభై ఏళ్లు పూర్తి చేసుకున్నారని, అద్భుతమైన బ్లాక్ బస్టర్ విజయాలు సాధిస్తూ ఎప్పుడు ముందంజలో ఉంటున్నారు. అదేవిధంగా బసవతారకం హాస్పిటల్తో బిజీగా ఉండి కూడా ఎంతోమందికి సేవలు అందిస్తూ సేవా కార్యక్రమాలలో ముందుంటున్నారని, ఇటీవల వరుస మూడు సినిమాలు బ్లాక్ బస్టర్ విజయం సాధించడంతో హాట్రిక్ హీరోగా నిలబడ్డారని అన్నారు. అంతేకాకుండా హిందూపురం నియోజకవర్గం నుంచి మూడుసార్లు ఎమ్మెల్యేగా అత్యధిక మెజారిటీతో గెలిచి హాట్రిక్ లీడర్ అనిపించుకున్నారని, అదేవిధంగా ప్రజలకు ఎన్నో విధాలుగా ఎంతో సేవ చేస్తున్నారని ఆయన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో తెలుగు చలనచిత్ర నిర్మాత మండలి అధ్యక్షులు కెఎల్ దామోదర్ ప్రసాద్, కార్యదర్శి టి ప్రసన్నకుమార్, ఈసీ మెంబర్ వి వెంకటరమణారెడ్డి, కార్యదర్శి కెఎల్ దామోదర్ ప్రసాద్, కోశాధికారి శ్రీ టి ప్రసన్నకుమార్ తదితరులు పాల్గొన్నారు.